are for the motion please say aye those who are against please say no eyes have it eyes have it the motion is carried and the bill is introduced i request the deputy chief minister to introduce the telangana appropriation number two bill 2024 minister Gal. honorable <laughs> speaker sir i beg to introduce the telangana appropriation number no. 2 bill 2024 the bill is introduced i request the chief, chief minister uh, deputy chief minister to move the motion for taking into consideration of the telangana appropriation number no. 2 bill 2024 honorable speaker sir ఐ బెట్ టు మూవ్ ఫర్ టేకింగ్ ఇన్ టు కన్సిడరేషన్ ఆఫ్ ద తెలంగాణ అప్రాపరేషన్ నెంబర్ టూ బిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోషన్ మూడ్ నౌ డిస్కషన్ ఆన్ కన్సిడరేషన్ ఆఫ్ ది బిల్ శ్రీ కెటి రామారావు గారు స్పీకర్ సార్ ముందుగా ఈ అప్రాప్రియేషన్ బిల్లు మీద ప్రసంగించే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మొదటిసారి అప్రాప్రియేషన్ మీద ప్రతిపక్షంలో మాట్లాడుతున్నాను కాబట్టి దయచేసి తమరు తగినంత సమయం ఇవ్వాలని మిమ్మల్ని మీకు విజ్ఞప్తి ఉన్నాం సార్ అధ్యక్ష ముందుగా పదేళ్ల తర్వాత తెలంగాణ గురించి ప్రస్తావించే ముందు పదేళ్ల ముందున్న పరిస్థితులు కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నలభై ఏడు గురించి చేసుకోమంటే కూడా చేసుకుంటాం అంటే మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరూ సార్ రన్నింగ్ కామెంటరీ డిప్టీ సీఎం చేస్తే ఎట్లా సార్ అధ్యక్ష పదేళ్ళ ముందు అంటే సార్ మాట్లాడిన ప్రతి సభ్యుడు ట్రెజరీ బెంచెస్ నుంచి నేను గమనించింది గత ప్రభుత్వము గత పదేళ్ళు గతము గతము అంటూ